మాకవరపాలెం తహసీల్దార్ వారిని కలిసి కొన్ని అంశాలపైన గ్రామసభ నిర్వహించి వాటికి పరిష్కార మార్గం చూపండి అని చెప్పి ఇవాళ ఒక వినతిపత్రం మా పార్టీ అధ్యక్షుడు ఆర్వై పాత్ర ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే, ముందుగా ఏ అయితే సాగుదారులు 737లో ఉన్నాయో ఆ సాగుదారుల తాలూకు లిస్టు గ్రామ సభ నిర్వహించి వాటి లబ్ధిదారులు ఆమోదం పొందాలని, అలాగే తామరం రెవెన్యూ భూమిలో రెవెన్యూ ల్యాండ్ ఉన్న 73లో 5 ఎకరాలు 88 సెంట్లు ఒక కొంతమంది నాయకుల చేతిలో ఉంది. దానిపైన కూడా గ్రామ సభ నిర్వహించి ప్రభుత్వం పేదలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని, అలాగే భీమవరపాలెం రెవెన్యూలో 132 సర్వే నెంబర్లో 2 దాన్ని కూడా గ్రామ సభ నిర్వహించాలని ఆ నెంబర్. అలాగే మెడికల్ కాలేజీలో ప్రైవేటు భూములపై, అంటే భూమి ఎవరితో పూర్వం పట్టా ఇచ్చి ఉంటే తర్వాత కొనుక్కున్న భూములపై లాస్ట్ ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే దానిపైన పంచాయతీలు అవి జరిపించి నెగోషియేషన్ చేశారు. దానిపైన కూడా గ్రామ సభ నిర్వహించి న్యాయం చేయాలని చెప్పి తహసీల్దార్ వారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవి మా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగింది. ఇందాక ఉదయం మీడియాలో చూసాం, ఎక్స్ఎమ్మెల్యే గారు మాకవరపాలెం తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి కొన్ని ఆరోపణలు సూచనలు కూడా చేయడం కూడా జరిగింది. నేను ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే గారిని సూటిగా నేను ఒకటే అడగదలుచుకున్నాను, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి మా నాయకులు అయ్యన్న పాత్రుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే శెట్టిపాలెం కాఫీ ప్రాసెసింగ్ యూనిట్ వచ్చింది. ఏదైతే ఆంధ్రాకి ఆధీనంలో ఉన్న 295 రకాలు ఏపీఎస్ ల్యాండ్స్ మళ్ళీ ఏపీఎస్లు తీసుకోవడం, ఎప్పటి నుంచో 737లో ఉన్న సాగుదారులకి గుర్తించి ఇప్పటివరకు ఏ రెవెన్యూ వాళ్ళు కూడా గుర్తించలేదు. గుర్తించి సాగుదారులు గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత వాళ్ళతో నిర్వహించి ఇక్కడ ఏ ఇండస్ట్రీ తేవాలా, వాళ్ళకి ఏ రకమైన డబ్బులు ఇవ్వాలనేది భవిష్యత్తులో జరుగుతుంది. గ్రామ సభ నిర్వహించిన తర్వాత వాళ్ళు గుర్తించడం, అంతేకాకుండా చిరకాల కోరికైన 737 రోడ్డు యలమంచిలి వరకు వేయడం, ఇది ఒక పెద్ద మాకవరపాలెం మండలానికి ఒక ఎసెట్, ఒక ఆర్థిక రాజధాని అవ్వాలని చెప్పి మా నాయకుడు పనిచేస్తున్నాడు. కానీ ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యులకి ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందకూడదనే ఉద్దేశంతో ఒక అక్కసుతో నేను చేయలేని పనులన్నీ కూడా ఇక్కడ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలో శరవేగంగా జరుగుతున్నాయని ఒక అక్కసుతో ఏదైతే 737 సర్వే నెంబర్ రోడ్డు ఏదైతే వేస్తున్నామో, ఈ రోడ్డు 737 రెవెన్యూ భూమి కాదు, ఫారెస్ట్ భూమి, ఫారెస్ట్ భూమిలో రోడ్డు అట్టేస్తారని చెప్పి తేల్చండి అని చెప్పి నువ్వు స్వయాన్ని అడ్డడానికి పోయావు.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏమంటున్నావు? మరి ఏదైతే 737 భూముల్లో 100 కోట్ల వరకు తెలుగుదేశం నాయకులు ఇద్దరు ముగ్గురు నాయకులతో పెద్దల ఒకరి అధికారులతో కలిపి 100 కోట్లు స్కామ్ చేయాలనే అనుకుంటారని చెప్పి అనుకుంటున్నావు. ప్రభుత్వం నువ్వు ఉత్తుత్తు మెడికల్ కాలేజీని చూపించి ఏదో పునాది లెవెల్లో ఏదో చూపిస్తే అది పూర్తి స్థాయిలో పీపీపీ విధానంలో మేము పూర్తి చేయాలనుకుంటే ఇదేదో మెడికల్ కాలేజ్ నేను కట్టాను, కట్టిందేమో తెలుగుదేశం వాళ్ళు అడ్డుకుంటున్నారు, క్లాసులు జరగకుండా ఏదో అడ్డుతున్నారని చెప్పి ఒక అబద్ధాల ప్రసారం, ఒక అసత్య మాటలు, ఇలాగా మాయ మాటలు మాకవరపాలెం మండలంలో కార్యక్రమాలు చేపట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్పదలుచుకున్నావు? నీకు నిన్ను పెట్ల ఉమాశంకర్ గణేష్ అనేదానికంటే అబద్ధాల గణేష్ అంటే బాగుంటుందని అనుకుంటున్నాను. నువ్వు చెప్పిన దాంట్లో ఏ ఒకటో నిజముందా? ఇక్కడ ఇంకా సర్వే పూర్తి అయింది, ఇంకా గ్రామ సభ కండక్ట్ చేయలేదు, ఏ రైతు ఇంకా డబ్బులు ఇవ్వలేదు. 100 కోట్ల స్కామ్ ఎట్ట జరుగుతుంది? 100 కోట్ల స్కామ్ అప్పుడు జరిగిందో లేదు కూడా నీ టైంలో జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇది 73/5 తావరం రెవెన్యూ గ్రామంలో ఉన్న 5 ఎకరాల 83 సెంట్లు భూమి. ఇది ప్రభుత్వం తాలూకు భూమి, ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూమి. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కోర్టుకి వేయించి మీ నాయకుల ద్వారా 30 నుంచి 40 లక్షల రూపాయలు ఆ రైతు దగ్గర నుంచి తీసుకొని ఆ భూమిని వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది. వాస్తవం కాదా? మీ అందరూ ఎలక్షన్ మూడ్లో ఉంటే 2024 సంవత్సరంలో రెండో నెల అనుకుంటాను, ప్రతిరోజు నీ కారు నీ డ్రైవరు ఆ బంకు దగ్గర, జీవనరాయ్ బంకు దగ్గర, ఆ దాబా దగ్గర ఎందుకు ఉండేది? దానికి ఆన్సర్ చెప్పు నువ్వు ముందు. నువ్వు ఆ రైతు దగ్గర 30 లక్షలు 40 లక్షల రూపాయలు మీ కార్యకర్తల ద్వారా తీసుకోవడం నిజం కాదా? మరి ఆ పక్కన ఉన్న భీమనపాలెం 132లో రెండో సర్వే నెంబరు మీ నాయకుడి పేరున 5 ఎకరాలు ఎట్టా ఆన్లైన్ చేయించావు నీ టైంలోను? అది అసలు ఎవరిది, ఎవరి పేరున ఆన్లైన్ జరిగింది అంటే ఇవన్నీ నీ టైంలో జరిగినట్టు ఈ టైంలో జరుగుతాయి కాబట్టి అనే భ్రమతో ఒక లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలో విఘాతం కలిగించే వ్యక్తిగా ఇక్కడ నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఇది మాకవరపాలెం మండల ప్రధానికానికి మంచిది కాదు. మేము ఈ శాంతి భద్రతలకు విఘాతం కలిగించకూడదని చెప్పి ఎంఆర్ఐకు వినతిపత్రం కూడా అదొక పాయింట్ కూడా చేయడం కూడా జరిగింది. మరొక క్లుప్తంగా అడుగుతున్నా, నీకు ఐడియా ఉందో లేదో కానీ రీసర్వే అనేది మీ గవర్నమెంట్లోనే మొదలైంది. కాకపోతే అది సరిగా సక్రమంగా జరగలేదు. దాన్ని మాడిఫై చేసి మరింత పకడ్బందీగా మరింత ట్రాన్స్పరెన్సీగా చేయాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ముందు 737 ఒక మ్యాప్ ఎలాగున్నదో ముందు డ్రోన్ ఎగరేశారు. డ్రోన్ ఎగరేసిన మ్యాప్ ఇది. డ్రోన్ ఎగరేసిన తర్వాత ఇది మొత్తం 737. ఇది మొత్తం ఉండేది ఏంటి? జీడి మామిడి తోటలు. ఈ పైన అంతా ఉండేది మనం ఏదైతే ఖాళీగా ఉన్న భూమి, చెట్లు చెదలతో తుప్పలతో ఉన్న భూమి, ఇప్పుడు ఏదైతే 737 406 ఎకరాలు చేశారో ప్రతి ఒక్క రైతుకి కూడా ఒక LPM number create చేశారు. LPM number create చేసి ఆ భూమిలో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎంతమంది సాగులు ఉన్నారు LPM నెంబర్లో ఆ విస్తీర్ణం కూడా నమోదు చేయడం జరిగింది. వాళ్ళకి అక్కడ జియో ట్యాగ్ ఫోటో కూడా తీయడం జరిగింది ఆ నెంబర్లో. అలాగా సేఫ్ ఫైల్ ఒకటి చేసింది. మన అప్పచెప్పిన ఫైల్లో 406 ఎకరాలే కనిపిస్తుంది ఖచ్చితంగా, దానికి సంబంధించి ఉంటుంది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన దాని ప్రకారంగా రోవర్ ప్రకారం తీసిన ప్రకారంగా ఈ నువ్వు నచ్చిన LPM number పోదాంరా, మేము కోరుతున్నాం నిన్ను. నువ్వు ఏదైతే ఆరోపణలు మా దగ్గర ఉన్నాయి, అనుబాంబులు ఉన్నాయి, ఈ ఫిరంగలు ఉన్నాయి, అది వదులుతాను ఇది వదులుతాను, నువ్వు రా, ఏది ఎక్కడైతే ఆరోపణలు ఉన్నాయో ఆ భూమిలోకి పోదాం, ఆ భూమిలో రైతు అవునో కాదో నిర్ధారిద్దాం, నిర్ధారించి న్యాయమైన వాడికి చేద్దాం, దానికి ఏమేం కాదంటలేదు కదా. దాని మీద కూడా గ్రామ సభ కండక్ట్ చేసి లిస్ట్ ఇనాగ్రేషన్ చేసి ఆ లిస్టులో అవకతవకలు ఏమి ఉంటే తీసివేసి ఎవరైతే సాగులో ఉన్నారో రైతులకి ఇవ్వమని చెప్పి మేము కూడా కోరుతున్నాం. ఇంకా అది ఇంకా పూర్తి అవ్వలేదు, ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఇంకా అది ఏమి జరగకముందనే 100 కోట్లు స్కామ్ జరిగిందని నువ్వెలా చెప్తావు, నువ్వెట్టా చెప్తావు? అంటే ఈ మండలంలో ఉన్న అభివృద్ధికి నిరోధక శక్తివి, ఈ మండలంలో అభివృద్ధి జరగకూడదని చెప్పి కోరుకున్న వ్యక్తులు మొదటి వరుసలో నువ్వు ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదండి. ఆల్రెడీగా ప్రజలు నీకు ఒకసారి శాసనసభ్యుడికి అవకాశం ఇచ్చారు. నువ్వు 5 ఏళ్ళు నీకు చేత కాదని చెప్పి నువ్వు చేయలేకపోని చెప్పి ప్రజలు నేను పక్కన పెట్టారు. పక్కన పెట్టినప్పుడు నువ్వు మళ్ళీ ప్రజల మనసులో ఎలా నెగ్గాలో ఎలా గెలుచుకోవాలో ప్రయత్నం చేయి. అంతేగాని ఈ మండలంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించాలని కానీ లేనిపోని అపోహలు సృష్టించాలని కానీ చూస్తే ప్రజలు ఎవరు కూడా ఊరుకోరని చెప్పి విషయాన్ని మాజీ ఎమ్మెల్యే గణేష్ గారికి తెలియపరుస్తున్నాం.